Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. నేను మీ VarshithaVeeresh. Welcome to my channel happy mother. Anvi phone తింటుంది.
Ice cream mummy. Kulfi ice cream mummy.
ఇవాళ మేము మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈ సడన్ ప్రయాణం దేనికంటే మా గృహప్రవేశం రోజున మా ఇద్దరికి వడిబియ్యం అయితే మా అమ్మమ్మ వాళ్ళే పోసారండి. వడిబియ్యం పోసుకున్న తర్వాత ఒక నిద్ర అయితే చేసి రావాలి. దానికోసమని మా తాతయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఇంకా ఒక నిద్ర చేయడానికైతే వెళ్తున్నామండి. నేనైతే ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళానండి, చదువుకునే రోజులలో. నాకు తెలిసి 5th class 6th class ఉన్నప్పుడు వెళ్ళాను. మళ్ళీ 3 years back మా తాతయ్య వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళామండి. ఆ రోజు ఏంటంటే మా వారికి అసలు వీలు అవ్వలేదు. మేము కొంచెం పర్మిషన్ తీసుకొని ఒక 1-1.5 అవర్ అలా వెళ్ళేసి అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. అండ్ మళ్ళీ 3 years అనుకుంటానండి. 3 years తర్వాత మళ్ళీ మొదటిసారి అయితే వెళ్తున్నాను. అండ్ కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నా ఫర్దర్ వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి మీ మొబైల్కి వస్తాయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. నా చిన్నప్పుడు అయితే అప్పుడప్పుడు అమ్మతో పాటు కలిసి వెళ్ళేదానండి. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ చాలా గ్యాప్ వచ్చేసిందండి. మెయిన్ రోడ్ దగ్గర మా తాతయ్య అయితే మా గురించి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తారా అనేసి. అండ్ మా తాతయ్యని పలకరిస్తూ నేను ఆ వీడియో క్లిప్ తీయడమే మర్చిపోయానండి. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. పెద్ద పాప నిద్రపోయిందని చెప్పేసి తాతయ్య అయితే ఎత్తుకున్నారు. అండ్ చిన్న పాపని నేను ఎత్తుకున్నాను, శ్రీహాన్ బాబుని మా వారైతే ఎత్తుకున్నారు. అండ్ ఫైనల్గా మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి ఆఫ్టర్ 3 years. ఇప్పుడు తాతయ్య వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్న ఈ ప్లేస్లో మేము చిన్నగా ఉన్నప్పుడు పశువుల కొట్టం ఉండేదండి. అండ్ చాలా పెద్ద ప్లేస్ ఉండేది ఇదంతా కూడా. మేము పిల్లలమంతా కలిసి ఈ ప్లేస్లో ఆడుకునే వాళ్ళమండి. ఎంతైనా మా చిన్నప్పటి రోజులే వేరండి, ఆ రోజులు మళ్ళీ రావు. నాకు తెలిసి వాళ్ళ చిన్నప్పటి రోజులని ఎంజాయ్ చేసిన కిడ్స్ ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు వన్ అండ్ ఓన్లీ 90s kids మాత్రమేనండి. ఏ ఫంక్షన్స్ కి వెళ్ళినా, ఏ పండగలకు వెళ్ళినా అందరం ఒకే చోట కలిసామంటే ఇంకా ఆట పాటలు ఆ సంతోషాలే వేరండి. తాతయ్య వాళ్ళందరూ కూడా గృహప్రవేశంకి వచ్చి గృహప్రవేశం అయిన వెంటనే వాళ్ళ వాళ్ళ పనులు ఉన్నాయని చెప్పేసి అందరూ వెళ్ళిపోయారండి. ఆ రోజులలోనైతే ఏమన్నా ఫంక్షన్స్ కానీ పండగలు కానీ ఉంటే 3-4 డేస్ ముందే వెళ్ళి మళ్ళీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా 3-4 డేస్ ఉండి వచ్చేవాళ్ళు. అండ్ ఇప్పుడు అలా లేదు కదా అండి, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడమే పెద్ద కష్టంగా మారిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఎర్లీ మార్నింగే లేచాము. అండ్ తాతయ్యకి మొక్కలంటే చాలా ఇష్టం. ఇంటి ముందర మొత్తం బకెట్లలో మొక్కలు నింపేశారండి. అండ్ గులాబీ మొక్కలు, షోకేస్ ప్లాంట్స్, ఇలా చాలా మొక్కలు అయితే ఉన్నాయి. తాతయ్య అమ్మమ్మ వాళ్ళు ఉండేటట్టుగా వీలు చూసుకొని రమ్మన్నారండి. ఇంకా వీలంటే అవ్వదు, శ్రీహాన్ బాబుకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. అండ్ వీరు గారికి తెలిసిందేనండి, తను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. సో ఇంకా వీలు పడదని చెప్పేసి ఒక నైట్ మాత్రమే నిద్ర చేసేసి ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతున్నాం ఇంటికి. అండ్ thanks for watching అండి, ఉంటాను.